కేంద్ర వాతావరణ శాఖ నుండి ఒక ప్రకటన వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని 9 జిల్లాల్లో రాబోయే 48 గంటల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది అని, అంటే ఆకస్మిక వరదలు అనుకోండి వచ్చే అవకాశం ఉంది, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది అని. ఆ 9 జిల్లాల్లో కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి అటు సైడ్ జిల్లాలు ఉన్నాయి. సో ఈ flash floods in next 48 hours అనే ప్రకటన రాగానే మొదట ఉలిక్కి పడిండేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలు, అంటే అమరావతి పేరు మీద. ఎందుకని ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా అమరావతి నీళ్ళతో మునిగి ఉంది. అవన్నీ ఎప్పుడు ఇంకిపోతాయో తెలియదు. ఎందుకంటే అక్కడ భూమి, అక్కడ సాయిల్ ఒక డిఫరెంట్, ఆ భూమి అన్ని నీళ్లు ఇంకిపోవట్లే, లోపలికి ఇంకిపోవట్లే నీళ్ళు. అదంతా చీమ చిటుకుమంటే అట్లా కొంచెం వర్షం పడితే నీళ్ళన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం ఆ జలమయం, ఆ రోడ్లు, స్కూళ్ళు అన్నీ సెలవులే ప్రకటించారు. ఆ ఐకానిక్ టవర్స్ కానీ చూసాం ఎట్లా మునిగిపోయే పరిస్థితి వచ్చిందో. అంటే లేదు కట్టలే, కట్టే దగ్గర మళ్ళీ కట్టారంటే మీరు ఏమైనా గ్రాఫిక్స్లో చూసి కట్టినారనుకున్నారు. అండ్ సిఆర్డిఏ ప్రధాన కార్యాలయాన్ని కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజుకు పూర్తి చేసి ఇచ్చేస్తామని చెప్పి అధికారులు కూడా చెప్పారు. ఏడా అంతా నీళ్లు కథలు, మరి అది కానీ ఇప్పటికిప్పుడు వీళ్ళు చెప్పిన టార్గెట్కి అయ్యేటట్లు లేదు. ఒకవైపు ఏమో అమరావతి మునిగిపోతూ ఉంది అని చెప్పి మొత్తం చర్చ జరుగుతూ ఉంది. నెట్టింట మీమ్స్ జోకులు పేలుతూనే ఉన్నాయి. అక్కడ నీళ్ళతోడే కాంట్రాక్ట్ అన్నా కావాలి, ఆ కాంట్రాక్ట్కి సబ్ కాంట్రాక్ట్ అన్నా ఇప్పించండి అని చెప్పి నెటిజన్లు జోకులు వేస్తూనే ఉన్నారు. వేస్తారు మరి ఏం చేస్తారు? నీళ్లు వరదలతో కూడిన ప్రదేశం, వేలు లక్షల కోట్లు అక్కడ ఖర్చు పెడతామంటూ ఉన్నారు. మేము అంటున్న వాళ్ళ సొంత డబ్బులు కాదు కదా, ప్రజల సొమ్మే కదా. మరి దాన్ని వాళ్ళు అడ్డుకునే అవకాశం ప్రజలకు లేనప్పుడు జోకులేసి మేమ్స్ వేసి సంతోషపడతారు. మరి ఏం చేయగలిగింది లేదు కదా. ఈ వర్షాకాలం వచ్చింది అంటే అక్కడ పనులు జరిగే అవకాశం ఏడుంది? ఇప్పుడు అక్కడ నీళ్ళన్నీ అక్కడ ఉన్నవి ఇక్కడ ఉన్నవి అంతా ఇంకిపోకపోతే ఎత్తేసుకుంటూ పోవాలి ఇంకిపోని దగ్గర. మళ్ళీ పుస్తకాన్ని మళ్ళీ వాన వచ్చింది అనుకో, మళ్ళీ ఇంకా ఇది మనం ఇది తమాషా కానట్లే, తోడడం మునగడం, తోడడం మునగడం అని. మరి ఎండాకాలమే పనులు చేసుకుంటూ పోవాలి.
మరి మొత్తం అక్కడ బిల్డింగ్లు అవి వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటారా, కొందరు అరవీర భయంకరమైన అజ్ఞానపు బానిసత్వం చేసేవాళ్ళు అంటూ ఉన్నారు. హాయ్ అక్కడ అన్నీ రెడీ అయ్యి డ్రైనేజ్ సిస్టమ్ రెడీ అయితే నీళ్ళు డ్రైనేజ్ నుంచి వెళ్ళిపోతాయి. ఎంత డ్రైనేజ్ సిస్టమ్ రెడీ అయితే భూమిలో నీళ్ళు ఇంకే పరిస్థితి లేనప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి మళ్ళిస్తారు? అంత అనుకున్నంత ఈజీ కాదు. అక్కడ అన్ని కమిషన్లు చెప్పాయి, కానీ ప్రభుత్వం అధికారం వచ్చింది కదా, వాళ్ళు ఏమీ వినడం లేదు. దానికోసమే మనకు అధికారం ఇచ్చారు ప్రజలని అనుకుంటున్నారేమో ఒకవేళ ఇచ్చింటే. సరే కానీయండి, నెక్స్ట్ 48 hours flash floods అట. కాసింత దృష్టి పెట్టండి ప్రభుత్వాలు కూడా ప్రజలను కాపాడడం కోసం, ఏమి ఇబ్బందులు లేకుండా.